వైకాపా పరిస్థితి మునిగిపోయే నావలా తయారైందని తెదేపా నేత కేశినేని చిన్ని పేర్కొన్నారు. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం పోలంపల్లి గ్రామంలో జరిగిన బహిరంగ సభలో తెదేపా, జనసేన నాయకులు, మాజీ ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య, జనసేన ఇన్ఛార్జి మురళీకృష్ణ, మాజీ మంత్రి నెట్టెం రఘురాంతో కలిసి ఆయన పాల్గొన్నారు. రాష్ట్ర తెలుగు యువత కిలారు చిన్ని ఆధ్వర్యంలో వత్సవాయి నుంచి దబ్బాకుపల్లి, పెంటలవారిగూడెం మీదుగా పోలంపల్లి వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా కేశినేని చిన్ని మాట్లాడుతూ తెదేపా గేట్లు తెరిస్తే కృష్ణానదికి వరద వచ్చినట్లు అభ్యర్థులు వరుస కడతారని, ఎన్టీఆర్ జిల్లాలో 7 నియోజకవర్గాలలో అన్ని సీట్లు తెదేపా గెలుస్తుందని తెలిపారు. మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్తో పాటు చాలామంది ఎమ్మెల్యేలు అధిష్టానంతో టచ్లో ఉన్నారన్నారు.
మనం ఏమన్నా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాము అంటే తెలుగుదేశం కార్యకర్త ఎక్కడున్నా వచ్చి అరెస్ట్ చేసేవాళ్ళు. అటువంటిది వారి తల్లి మీద, వారి చెల్లి మీద సోషల్ మీడియాలో పోస్టులు వస్తుంటే అసలు ఏమి పట్టించుకోవట్లేదంటే వీరు ఎంకరేజ్ చేస్తున్నారా అంటే ఏమి దారుణం. తల్లిని చెల్లిని కూడా సంస్కారంగా చూడలేని వ్యక్తుల్ని మనం ఏమనుకోవాలో మనం చూసుకోండి, అర్థం చేసుకోండి. ఇటువంటి వ్యక్తి పాలనలో మనం ఒక్క ఛాన్స్ అని మోసపోయాం. మనం ఇంకా 2 నెలల, 2.5 నెలల సమయమే ఉంది. తప్పకుండా.